విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్ర అని శాసన మండలి విపక్ష నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. అందులో భాగంగానే స్టీల్ ప్లాంట్లో మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తూ వారికిచ్చిన కార్డులను రద్దు చేస్తున్నారని ఆక్షేపించిన ఆయన ఒక్క కార్మికుని తొలగించినా ఊరుకోబోమని హెచ్చరించారు. కార్మికుల ఉద్యోగాలు పరిరక్షించాలని కేంద్రాన్ని డిమాండ్ చేసిన ఆయన ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒత్తిడి చేయాలని కోరారు. స్టీల్ ప్లాంట్లో పరిణామాలు చూస్తుంటే ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతున్నట్లు కనిపిస్తుందని చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఎన్నికల ముందు ఇచ్చిన మాటకు సీఎం, డిప్యూటీ సీఎం కట్టుబడి ఉండాలని బొత్స అన్నారు. విశాఖలో లూలు ప్రాజెక్టులను తామే వద్దనుకున్నామని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడించారు. ఎకరం వంద కోట్లు విలువ చేసే పదమూడు ఎకరాల్లో లూలు సంస్థ కేవలం ఆరు వందల కోట్లతో మాల్ కడతామని ప్రకటించిందని ఆయన తెలిపారు. అది గిట్టుబాటుగా లేకపోవడంతో ఒప్పందం రద్దు చేసుకున్నామని చెప్పారు. అందుకు ప్రత్యామ్నాయంగా పోర్ట్ హాస్పిటల్ పక్కన ఇనార్బిట్ మాల్లో ఆరు వందల కోట్లతో రెండు వేల మందికి ఉపాధి కల్పించేలా IT tower కట్టిన విషయాన్ని గుర్తు చేసిన మాజీ మంత్రి ఇప్పుడు విశాఖ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పాలని కోరారు.
కార్మికులను కూడా తొలగించడానికి వీల్లేదు. ఏదైతే ఈ ప్రాంత ప్రజల ఈ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాలు ఉన్నాయో, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏదైతే ఉందో, వారితో పాటు అక్కడ పనిచేస్తున్న కార్మికుల తాలూకా ఏదైతే వారి డిమాండ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో ఆమోదిస్తూ చేయాలనేది ysrcp party కారుతూ కోరుతుంది. ప్రతి అంశం పట్ల ఆందోళన ఆందోళన వ్యక్తం చేస్తున్నాం. పూర్తిగా ఏ ఒక్కరిని కూడా తొలగించడానికి వీల్లేదని డిమాండ్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎన్నికల ముందు మీరు ఏదైతే మాట ఇచ్చారో, ఏ మాటలైతే చెప్పారో, అటు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న telugu desam party నాయకుడు చంద్రబాబు నాయుడు కానీ, లేదు janasena అధ్యక్షుడు pawan kalyan గారు కానీ, లేదు భారతీయ జనతా పార్టీ తరపున ఆ నాయకులు కానీ, వాళ్ళందరూ కూడా ఏం చెప్పారో ఆ మాట కట్టుబడి కార్యక్రమాన్ని నిర్వర్తించాలి, చేయాలనేది మా డిమాండ్గా మేము కోరుతున్నాం. అంతేకాదు, వాళ్ళు ఎన్నికల్లో చెప్పారు, మాకు కానీ ఓటిస్తే, మా కూటమిని గెలిపిస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. మొన్నటి రోజున కూడా చెప్పారు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారో చేస్తారో పోతారో తెలియదు, కానీ దయచేసి ఉన్నవాళ్ళని మాత్రం ఉద్యోగాలను తొలగించొద్దన్నారు. ఇప్పటికీ ఈ వంద రోజుల్లో మనం చూస్తున్నాం, ఈ నూట ఐదు రోజుల్లో మనం చూస్తున్నాం, స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికులు మూడు వేల నాలుగు వేల సుమారు నాలుగు వేల మందిని తొలగించడానికి ఉత్తర్వులు ఇవ్వడమే కాకుండా ప్రభుత్వం జరుపుతున్న ఏదైతే మద్య విధానం, మద్యం మీద విధానం ఉందో ప్రభుత్వ షాపులుగా పెట్టి అందులో పనిచేస్తున్న సుమారు పదిహేను పదిహేను వేల మందిని ఒక్క కలంపోటుతో వాళ్ళు తొలగించడం. ఆలోచించండి, ప్రభుత్వాలు మారినప్పుడు ప్రభుత్వ విధానాలు ప్రభుత్వాలకు ఉంటాయి. కానీ ఆ విధానం వల్ల వచ్చే లాభాలు నష్టాలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఈ పదిహేను వందల మంది పదిహేను వేల మందికి తొలగించిన వారిని ఏ రకంగా వాళ్ళకి ఉపశమనం కల్పిస్తారో ఆలోచన చేయాలని కోరుతున్నాం వారి తరఫున. ఎన్నికల ముందు మాట ఇచ్చారు, ఓ ఎవరైతే ఉన్నారో సచివాలయ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మీకందరికీ ఐదు వేలు కాదు పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పి వాళ్ళకి ఆశ కల్పించారు. ఇప్పుడు పదివేలు కాదు కదా, వాళ్ళని రెండు లక్షల యాభై వేల మందిని వాళ్ళని ఇవాళ తొలగించిన వైనం. ఆలోచించేయమని కోరుతున్నాను నేను. మీ విధానాన్ని పాలసీల్ని మేము తప్పుపట్టట్లే, దాని తాలూకు పర్యవసానాలు రాబోయే కాలంలో మీరే చూసుకుంటారు. కానీ మీరు చెప్పిన మాటలు మీరు నిలబెట్టుకోవాలని కోరుతున్నాం. మీరు ఎన్నికల ముందు ఇచ్చిన మాటల్ని ఆ మాట మీద నిలబడాలని కోరుతున్నాం. అవన్నీ కాకుండా ఇచ్చిన మాట ఒకటి, రేపు ఎన్నికలైన తర్వాత చేస్తున్న పని ఒకటి. ఎక్కడున్నారు కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఒక సామెత చెప్పేవారు. ఆయన మహానుభావుడు ఏట్లో వెళ్ళినప్పుడు వచ్చి ఏట్లో ఆ మొన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళని వచ్చి ఏటి మల్లప్ప బాగున్నావా అని అడిగేవాడు. దిగినప్పుడు వచ్చి పోరా బోడి మల్లప్ప అని చెప్పి చెప్పి అని అనేవారు. ఆ రకంగా ఈ ఇవాళ ఈ ప్రభుత్వం తాలూకు విధానాలు ఉన్నాయని చెప్పిన విషయాన్ని ఇవాళ చెప్తున్నాం. ఇది మంచి ఇది మంచి సాంప్రదాయం కాదు. ప్రభుత్వంలో పెద్దలు మళ్ళీ ఆలోచన చేయండి. ఎవరికి ఏ విధమైన అసంతృప్తి లేకుండా ఆలోచన చేయండి. మీకు అధికారం ఇచ్చారు పెద్ద ఎత్తున ప్రజలు. ఆలోచన చేసి ప్రతి ఒక్కరిని సంతృప్తికరమైన విధానంలో ఆలోచన చేసే విధానాన్ని చేయవలసిన అవసరం ఉన్నదని ఇవాళ మనం చేస్తున్నాం, చెప్తున్నాం మేము అందరం కూడా. అందుకే ఎంతమంది వచ్చి మేము అందరం మేము మీతో మీ దగ్గరికి వచ్చాం, ముందుకు వచ్చాం. ఏం చేశారు కార్మికుల్ని? మూడు నాలుగు వేల కార్మికుల్ని ఎందుకు ఎందుకు తీయవలసి వచ్చింది? శైలిలో ఒక మంత్రి అంటాడు, ఒక కేంద్ర మంత్రి గారు మేము దీన్ని కొనసాగిస్తున్నామంటారు. ఇంకో మంత్రి ఉప మంత్రి వచ్చి అంటారు, కాదు దీన్ని వచ్చి శైలిలో విలీనం చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నామంటారు. మరి ఎందుకు ఈ నాలుగు వేల మందిని ఎందుకు తొలగించవలసిన అవసరం ఏమొచ్చింది చెప్పండి?
మరి రెండు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న మరి పెద్ద పెద్దలు, మరి ఎందుకు పదిహేను పదిహేను వేల మందిని వీ వీళ్ళు తొలగించవలసిన అవసరం ఏమొచ్చింది ఇవాళ? అసలు ఆలోచిస్తున్నాను. రేపు కొద్ది రోజుల్లో దసరా పండుగ ఉంది, ఎంతో పవిత్రమైన పండుగ. ప్రతి కుటుంబంలోనూ మా ఆంధ్రులందరం కూడా ఆ పండుగని ఎంతో ఉత్సాహంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో అందరం చూసుకుంటా అందరం చేసుకుంటాం. మన ఆడపిల్లలందరినీ పిలిచి మనందరం కూడా చేసుకుంటాం. ఇలాంటి నేపథ్యంలో ఇవాళ వచ్చి చూశాను నిన్న ఇప్పుడు పత్రికల్లో తొంభై తొమ్మిది రూపాయలకే ఇవాళ క్వార్టర్ బాటిల్ని ఇస్తున్నాము, మద్యం ధరలు తగ్గిస్తున్నాము. సో తొంభై తొమ్మిది రూపాయలు క్వార్టర్ బాటిల్ ఇస్తున్నారంట. మరి అంతకుముందు ఎంత ఉంటుందో నాకైతే ఐడియా లేదు, కానీ నూట ఇరవై, నూట ముప్పై, నూట పది ఎంత ఉండేదో ఒక ఇరవై ముప్పై రూపాయలు తగ్గిస్తున్నామని చెప్పారు. తాగిన దానికి క్వార్టర్ బాటిల్ ఓకే, తాగిన వాడికి అది దాన్ని ఆ మందు తాగుతున్న వాడికి అది కొద్దిగా ఉత్సాహపరచవచ్చు, ఆనందం కలగవచ్చు. మరి రాష్ట్రంలో ఐదు లక్షల మంది ఐదు లక్షల మంది రోజు కూడా తింటున్న నిత్యావసర పరిస్థితి ఏంటి? నిత్యావసర సరు సరుకుల ధర పరిస్థితి ఏంటి? బియ్యం ధర ఎంత తగ్గింది, ఎంత పెరిగింది? పప్పు ధర ఎంత తగ్గింది, ఎంత పెరిగింది? నూనె ఎంత పెరిగింది? ఇప్పుడు కాయగూరలు చూసుకుంటే బెండకాయ కానీ, లేకపోతే ఉల్లిపాయ కానీ, లేకపోతే వంకాయ కానీ, బీరకాయ కానీ మార్కెట్లో కొనడానికి వీలు లేని పరిస్థితుల్లో ధరలు ఉన్నాయి. మరి వీటి మీద ఎందుకు మీరు దృష్టి పెట్టలే? మీరు మందు మీద దృష్టి పెట్టి మందులు వచ్చి తగ్గించారే, ఇరవై ముప్పై రూపాయలు తగ్గించారని సంబరంగా గొప్పలుగా చంకలు గుద్దుకొని చెప్తున్నారే మందును తగ్గించామని. ఇవాళ మన నిత్యావసర సరుకుల పరిస్థితి ఏంటి? మరి మార్కెట్ ఇంటర్వెన్షన్ మేము ఉన్నప్పుడు వచ్చి గత ప్రభుత్వంలో సుమారు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏ రాష్ట్రంలోనూ ఏ దేశంలో ఎక్కడైతే ఈ ధర తక్కువ ధరలో తీసుకొచ్చి మార్కెట్లో పుష్ చేసి ధరల్ని మరి రెగ్యులేట్ చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఎక్కడ కనిపిస్తుంది సార్? ఆలోచన లేదే మీకు. ఎక్కడున్నారు ఆ పౌర సరఫరాల మంత్రి? ఎక్కడున్నారు అగ్రికల్చర్ మినిస్టర్ గారు? ఏం చేస్తుంది మార్కెట్ వ్యవస్థ? ఏం జరుగుతుంది ఇక్కడ? పండగ నాడు వచ్చి కనీసం పప్పన్నం కాకపోతే చారన్నం కూడా ఐదు వేల నోట్లోకి వెళ్ళిన పరిస్థితి అక్కర్లేద్దా ఈ రాష్ట్ర ప్రధానికానికి? మిమ్మల్ని ఎన్నుకున్న పాపానికి, ఎన్నుకున్న పుణ్యానికి?
ఇది న్యాయమేనా? అసలు మీ ఇంటర్వెన్షను, దాని మీద మీరు తీసుకున్న చర్యలు, దాని గురించి ఆలోచిస్తున్నట్టుగా మీరు తీసుకున్న రివ్యూస్ ఏం చేసుకున్నారో మరి గొప్పగా మిగతా విషయాలు పత్రికలో చెప్తాను. వీటిని ఎందుకు ప్రజలకు ప్రజలకు ముందు చెప్పేటట్లే, ఎందుకు ఆలోచన చేయట్లే చెప్పండి. ఇది అంతకుముందు ప్రభుత్వాల్లో వచ్చి ఉన్నప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్. ఈ టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ ధర పెరిగినప్పుడు కానీ తరిగినప్పుడు కానీ దేశంలో ఏ రాష్ట్రంలో అయితే పెరుగున్నాయో తగ్గున్నాయో అవి తీసుకొచ్చి మార్కెట్ చేసి మార్కెట్లో పుష్ చేసేవాళ్ళం. టమాటాలు ధరలు లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఫ్రీ ఇచ్చి బెంగళూరు, బాంబే, హైదరాబాదు సిటీల నుంచి సిటీలకి పంపించి, మొత్తం చెన్నై సిటీ పంపించి వాటిని అమ్మించుకునే పరిస్థితి చేసుకునేవాళ్ళం. ఇవాళ అలాంటి పరిస్థితులు లేవే. ఫైన్ వెరైటీకి కానీ ధరలు పెరిగిపోతే మన పక్క రాష్ట్రాలకు వెళ్తున్న ఎక్స్పోర్ట్స్ కానీ లేకపోతే అన్యాక్రాంతికి వెళ్తున్నాం కానీ అరికెట్టి మా మార్కెట్ ఇంటర్వెన్షన్ అరికెట్టి రెగ్యులేట్ చేసి అందుబాటులో తీసుకొచ్చేవాళ్ళం. లేదు పై రాష్ట్రాలను తెప్పించి వాటికి వచ్చి అందుబాటులో వచ్చినట్లు ఆ కార్యక్రమం చేసేవాళ్ళం. లే అసలు ఏంటి ఏం జరుగుతుందో అర్థం అవట్లే. మందు కోసం మాత్రం ఇవాళ పెద్ద పెద్ద పెట్టి తొంభై తొమ్మిది రూపాయలకే మద్యమని డబుల్ నైన్, ఓకే గుడ్. మరి what about essential commodities? మరి వాటి పరిస్థితి ఏంటి? అసలు మీకు చేమ కుట్టినట్టే ఉందా? అసలు దాని గురించి ఆలోచన ఉందా చెప్పండి? అదే నేను నిన్న మొన్న చూస్తాను, విశాఖపట్నం నుంచి వచ్చి అంతకుముందు లుల్లు ఏదో పెద్దగా ఏదో వచ్చి ఓ పెద్ద ఫోటోలు వేసి బ్యానర్స్ వేసి ఓ ఓ అని మళ్ళీ అటు అటు వాళ్ళు దుబాయ్కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చి వాళ్ళు వచ్చి చాలా ఏ పెద్ద దీనిగా వచ్చాయి. ఆ రోజు లుల్లు ప్రాజెక్ట్ నుంచి వైజాగ్ నుంచి ఎందుకు వద్దనుకున్నాం? ఎస్, వద్దనుకున్నాం.
ఈరోజు చెప్తున్నాం వద్దనుకున్నాం. ఎందుకు వద్దనుకున్నాం? ఆ లులు ప్రాజెక్టులో ఉన్న ఒప్పందం ఏంటంటే ఆ రోజు సుమారు పదమూడు ఎకరాలు మన బీచ్లో, బీచ్ పక్కన రామకృష్ణ బీచ్ దగ్గర ఎంతో విలువైన ఎకరం కోటి రూపాయలు, ఎకరం వంద కోట్ల రూపాయలు ఉన్న స్థలంలో పదమూడు పదమూడు వందల కోట్ల స్థలంలో ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకుని పెడతాం మేము, ఒక మాల్ కడతామంటే నాలుగు సంవత్సరాలు ఊరించి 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 ఉంటే వైసీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పదమూడు వందల కోట్ల స్థలంకి వచ్చే వాల్యూని వచ్చి ఆరు వందల కోట్ల పెట్టుబడులు ఏంటి, ఇది సమంజసం కాదని దాన్ని రద్దు చేయడం జరిగింది. ఎస్, అక్కడ మన పోర్టు హాస్పిటల్ ఆపోజిట్లో పోర్టు స్థలంలో సుమారు పదిహేడు ఎకరాల్లో ఎన్ఆర్బిట్ మాల్ని అది ఆరు వందల కోట్లే అక్కడ కడుతున్నా. అప్పుడే నాలుగైదు ఫ్లోర్లు వెళ్ళిపోయినాయి, అయిపోయినాయి. ఒక IT tower కూడా రెండు లక్షల ఎస్ఎఫ్టీతో IT tower కూడా కడుతున్నాం, ఓ రెండు వేల మందికి ఉపాధి అవకాశాలు వచ్చేటట్లు. ఆ బా IT tower వస్తే ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో, అక్కడ ఒక ఎన్ఆర్బి అక్కడ ఒక మాల్ వస్తే ఆ ప్రాంతం అంతా కూడా ఎలివేషన్ వస్తుంది. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఎలివేటెడ్గా ఉంది ఈ ప్రాంతం, ఇక్కడ అవసరం లేదే. అవసరమే. ఎంత మనం ఇచ్చే వాళ్ళకి ఇచ్చే ప్రభుత్వ ప్రభుత్వం దీనికంటే ఓ పది రెట్లు వచ్చి వాళ్ళు ఎక్కువగా తీసుకు పెట్టుబడులు కనిపెట్టి తద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయితే it's fine. మన ప్రభుత్వ స్థలం తాలూకా ధరలోనే సగం పెట్టుబడి లేకపోతే ఒక మాల్ కడితే దానికి వచ్చి పెద్దగా, అందుకే వద్దన్నాం, ఇవాళ కూడా చెప్తున్నాం. దానికి ప్రత్యామ్నాయంగా ఇన్నర్బిట్ మాల్ని తీసుకొచ్చాం. వాళ్ళకేమి ఇంత ధరలో స్థలం ఇవ్వలేదే మనం. పోర్టులో ఉన్న మరి ఖాళీగా ఉన్నదాన్ని పదిహేడు ఎకరాలు నాలుగు లీజుకి ఇచ్చాం పోర్టులో. దాంట్లో ఆ ఆరు వందల కోట్ల రూపాయలతో అక్కడ కడుతున్నారు. దాంతోపాటు రెండు లక్షల ఎస్ఎఫ్టీ కూడా అందులో భాగంగా IT tower కడుతున్నారు. దాంట్లో రెండు వేల ఉద్యోగాలు కూడా వస్తున్నాయి. తప్ప ఏది ఏ పని చేయ విశాఖపట్నానికి సంబంధించి ఏంటి చేస్తుంది, ఏం చేస్తున్నారు ఇక్కడ ప్రజాప్రతినిధులు చెప్పండి. రేపు ఉదయం నేను నా ప్రెస్ మీట్ అయిపోతుంది, మీ అందరం ఇప్పుడు మాట్లాడి వెళ్ళిపోతాము, ఓకే ఫైన్. ఎల్లుండి వచ్చి కాదు సత్యబాబు గారు చెప్పింది అబద్ధం, ఇగో వీళ్ళందరూ కూడా ఈ నాయకులు వచ్చి నాయుడు గారు వచ్చారు, నాగేశ్వర గారు, అమరు, లేదా కన్నబాబు, అదే ధర్మశ్రీ, లేదా కేకే రాజు అందరూ కూర్చొని వీళ్ళు చెప్పింది పచ్చి అబద్ధం అని చెప్పి చెప్పండి, తప్పులేదు. ఇగో దీని కాదు, రేపు నాలుగు వేల కోట్లు పెట్టుబడులు వస్తుంది, లుల్లు పెడుతుంది ఇక్కడ అని చెప్పండి. తప్పు మాట్లాడారు అని చెప్పి మేము దాన్ని సమర్థించుకుంటాం, దాన్ని ఒప్పుకుంటాం. ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నాం? ఆలోచించమని కోరుతున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, ఇవాళ ఏ పరిస్థితి చూసుకున్నా సరే ఆ రకంగా ఉంది. ఏమైనా ఏదైనా పెడితే మాత్రం ఓ డైవర్షన్ పాలిటిక్స్ లాగా ఏదో ఒక అంశాన్ని తీసుకొస్తారు, దానికి తగ్గట్టు దాన్ని పక్క పెట్టి ఇంకొక అప అప్రాధాన్యత అయిన అంశాలు తీసుకురావడం, ప్రాధాన్యతగా ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో దాన్ని పక్క దాన్ని పక్కకు తోసేయడం. ఇది ఇది న్యాయమే, ధర్మం అనేది ఇదేనా పరిపాలన? చతుర్థ చేస్తున్న పరిపాలన వద్దలే. మేము ఎన్నో మంచి పనులు చేస్తాం, ఎక్కడో చిన్న చిన్న ప్రజలు మమ్మల్ని అంగీకరించి ఎక్కడో చిన్న పొరపాట్లు జరుగుంటాయి, ఓకే. అందుకే కదా మేము మేము ప్రతిపక్షంలో ఉన్నాం ఇవాళ. మీకు మరి ప్రజలు పెద్ద ఎత్తున మీకు మేము మిమ్మల్ని గెలిపించారు కదా, ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి కదా, ఆ రోజు చెప్పారు కదా మాకు తెలుసు అప్పులు మేము సంపద సృష్టిస్తామని చెప్పారు కదా, మరి మరి చేయండి. కనీసం అవన్నీ పక్కన పెడితే కనీసం మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయండి, తగ్గించండి ఆ ధరల్ని, ఆకాశం కంటిపోతున్న ధరల్ని తగ్గించండి. ఇప్పుడే ధర్మశ్రీ నాయుడు గారు పెట్టి ఒకటి రాశారు ఇక్కడ, ఏమని రాశారంటే కూరగాయలు కొనడానికి వచ్చి మార్కెట్కి వెళ్తారంటే కన్నీళ్ళు వస్తున్నాయని చెప్పి రాశారు ఇక్కడ. కూరగాయలు కొనడానికి వెళ్తే కన్నీళ్ళు, ఎస్ ఇది వాస్తవమే, ఇది మనం ఏమి మాటల్లో చెప్పక్కర్లేదు. ఎందుకంటే నిన్నకి ఇవాళకి రేపటికి అయితే ఎంత ఆ ఫ్యామిలీలో ఆ సామాన్య కుటుంబంలో ఎంత ఒడిదుడుకులు వస్తాయి, వాళ్ళ ప్లాన్ ఎంత దెబ్బతింటుందో తెలియదు, ఇంత వ్యత్యాసాలు వస్తాయి.
ముప్పై రూపాయలు ఒక మందు బాటిల్కి వచ్చి ధర తగ్గించామని చంకలు గుద్దుకొని చెప్తున్న మీరు అంటే ఒక twenty five percent thirty percent అంతకుండా అంతకుముందు ఉన్న దానికంటే తగ్గించామని చంకలు గుద్దుతున్న మీరు మన నిత్యావసరాలకి ఎంత పర్సెంటేజ్ పెరిగింది? ఇరవై ఐదు నుంచి నలభై శాతం పెరిగిందా లేదా? మరి దానికి సమాధానం ఏంటి? అవి మీ ప్రాధాన్యత కాదా? ఈ పప్పు, ఉప్పు, బియ్యం, నూనె, వంకాయ, బీరకాయ ఇవి మీ ప్రాధాన్యత అంశాలు కాదా? ఇవి ఉల్లిపాయలు ఇవి ప్రాధాన్యత అంశాలు కాదా? రవ్వ పిండి, గోధుమ పిండి ఇవి ప్రాధాన్యత అంశాలు కాదా? చెప్పండి. లేదు స్టీల్ ప్లాంట్లో నాలుగు వేల ఐదు వందల మంది ఉద్యోగులను తీసేస్తుంటే అవి అవి మీకు ప్రాధాన్యత అంశం కాదా? ఏంటి, ఎక్కడికి వెళ్తున్నామా? ఎక్కడికి వెళ్తుంది? దయచేసి మళ్ళీ మళ్ళీ మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం, స్టీల్ ప్లాంట్లో ఒక కార్మికుని కూడా తొలగించడానికి వీలు లేదు. మద్యంలో మీ విధానం మీది, కానీ అక్కడ పనిచేస్తున్న ప్రభుత్వ షాపుల్లో పనిచేస్తున్న ఎవరైతే పదిహేను వేల మంది ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదో ఒక అంశంలో వాళ్ళకి కూడా ఉపాధి అవకాశాలు వచ్చేటట్లు ఆలోచన చేయాలి. మీరు మాట ఇచ్చిన వాలంటీర్కి పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి ఎన్నికల ముందు మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. మీ మేము చెప్తున్న మాట కాదు, మీ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్తున్నాం అని కోరుతున్నాను. Thank you. ఇంకేముందా? ఒకవేళ ఉన్నదనుకో తొలగించలేదు, పర్మనెంట్గా మేము తొలగించలేదని చెప్తే చాలా సంతోషం. మేమే ఎవరి మీద ఇది బురద జల్లడానికో రాయించడానికో రెడీగా లేము. మా దగ్గర అవును, మా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు అందుకే కదా చూమెట్టిదే మీకు చూస్తారంటే ఇది వీడియో కాదు, వీడియో వీడియో చూమెట్టి వీడియోలో చూమెట్టిదే
ఆందోళన చేయడం వేరు.
మరి తొలగిస్తున్నందుకే తొలగిస్తారని ఉద్దేశంతోనే ఆందోళన చేస్తున్నారు. తొలగి తొలగిస్తున్నారని ఆందోళన చేస్తున్నారు, తొలగిస్తారని ఆందోళన తొలగిస్తారని ఆందోళన చేస్తున్నారు. అందరు ఎప్పుడైతే ఈ కార్డుల్ని అందరు రద్దు చేశారో వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. దాన్నే తొలగించడానికి వీల్లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్నే చేయాలని ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దాన్నే ఒకవేళ మీరు చెప్పినట్టు ఒకవేళ అయ్యి పర్మనెంట్గా ఉంటారంటే చాలా సంతోషం, చాలా సంతోషం. దాంట్లో కాంట్రవర్సీ ఏముంది? కాంట్రవర్సీ ఏం లేదే.
సార్, లూలు
మీరు కూడా మీరు కూడా చెప్పండి దయచేసి.
ఆ లూలు స్థలం విలువ ఎంత సార్ ఇప్పుడు?
ఏదమ్మా నేను నువ్వు నువ్వు వైజాగ్ కూడా నేను వైజాగ్ ఉన్నాను కదా, నాకు తెలియదు రేట్లు.
లూలు లూలు స్థలం విలువ ఎంత? కాదు సార్, నాకు ఆ రేటు తెలియదు మీకు.
నాకు తెలిసిన రేట్లు ఏంటంటే ఎకరం ఎకరం వంద కోట్లు ఉంటుందని అనుకుంటున్నాను, నేనైతే అనుకుంటున్నాను.
అంటే పెట్టుబడి పెట్టుబడి కంటే స్థలం విలువ ఎక్కువ అంటున్నారు కదా.
అవును నేను చెప్తాను కదా, మరి వంద కోట్లని పదమూడు ఎకరా అంటే పదమూడు వందల కోట్లు ఉంటుంది కదా.
మరి వాళ్ళు రెండు వేల రెండు వందల కోట్లతో పెడుతున్నట్టుగా సమాచారం కదా సార్.
అప్పుడు పెట్టింది ఆరు వందల కోట్లు బాసు.
ఇప్పుడు ఇప్పుడు రెండు వేల రెండు వందల కోట్లతోటి పదిహేను వేల
ఇప్పుడే మొత్తం మూడు మొత్తం అన్నిటికీ మూ మూడు రాష్ట్రంలో అన్నిటికీ విజయ్ నీ నీకున్న సమాచారం ఇది, మాకున్న సమాచారం ఇది.
వైజాగ్ సార్, వైజాగ్.
మళ్ళీ మళ్ళీ ఒకసారి మీ ప్రెస్ హెడ్ క్వార్టర్స్ కొనుక్కొని మళ్ళీ మాట్లాడి చెప్తాను. అప్పుడు వైజాగ్, తిరుపతి, విజయవాడ అన్నీ కలిపి, అర్థమైందా? అది ఒకవేళ నా తప్పు అయితే రేపు నెక్స్ట్ పాయింట్ అడుగు, అవును నాదే సమాచారం లోపమని చెప్తాను. నేను చెప్తుంది కరెక్ట్ అని నేను మాట్లాడుతున్నాను.
ఈ మద్యం షాపుల విధానం,
ఇంకేంటి చెప్పు.
అదే మద్యం షాపుల విధానం మార్చి పాలసీ మార్చడానికి గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందని కదా మారుస్తున్నారు.
నీకు అవినీతి అవినీతి జరగడానికి పాలసీకి డిఫరెన్స్ ఉంది. అవినీతి జరగడానికి ఏంటి, దేనికి ఎక్కడ అవినీతి జరిగింది చెప్పను, చెప్పు, నీకు తెలుసు చెప్పు, నీకు తెలుసు చెప్పు, చెప్తాను.
అదే ఆ షాప్ ఆ షాపుల్లో లెక్క లేదు, పత్రం లేదు, అమ్మకాలు విలువ లేదు,
లేక లేదు, అమ్మకాలు లెక్క లేదు, పత్రం లేదు.
క్యాష్ క్యాష్ ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, ఇవన్నీ లేవు కదా.
ఎస్ పోనీ అది ఇంకా అవ నాకు తెలియదు, నాకు తెలియదు, నీకు తెలిసిన నాకు తెలియదు, నాకు తెలిసింది తెలియదు.
మీకు కూడా మీకు కూడా తెలుసు కదా సార్.
ఒకవేళ నువ్వు చెప్పినైతే అవన్నీ టైటన్ చెయ్యు, అవన్నీ టైటన్ చెయ్యు. ప్రభుత్వంలో ఉంది తీసుకెళ్ళి ప్రైవేట్ వాడి చేతిలో పెట్టే బదులు అవన్నీ టైటన్ చెయ్యు.
ప్రైవేట్
లేక లెక్కలకు వచ్చి కంప్యూటర్ పెట్టు, లేకపోతే ఒక ఒక కార్డ్ సిస్టమ్ పెట్టు, లేకపోతే తెల్లవారులేసి మానిటరింగ్కి ఇంకో ఐదుగురిని పెట్టు.
ఊరికే బెటర్ కదా సార్.
ఎవడొద్దన్నాడు?
ప్రైవేటైజేషన్ చేస్తే ఊరికనే బెటర్ కదా వాళ్ళ దగ్గర.
ఎవడు వద్దన్నాడు కదా నేను ఏమో నాకు నేనేం చెప్పాను, పాలసీస్ మీకు వెళ్ళట్లేదు, నువ్వు వెళ్తున్నావు.
నేను అది చెప్తున్నాను.
ప్రభుత్వం ప్రభుత్వం పాలసీలు వాళ్ళు తీసుకుంటారు, తప్పు కాదు, తీసుకోమని. వాళ్ళు మన ప్రైవేట్ని గవర్నమెంట్ ప్రైవేట్ ఎందుకు చేస్తున్నారో నాకు సంబంధం లేని విషయం అది. కానీ అందులో పనిచేస్తున్న కార్మికుల గురించి మాట్లాడుతాను నేను, నేను మాట్లాడుతుంది అది. ఒకవేళ నువ్వు చెప్పినట్లు క్యాష్ అయిపోతుంది, క్యాష్ మైనస్ కార్డు పెట్టి ఎవడుతున్నాడు?
దానికి దానికి దానికోసం విధానాన్ని మార్చక్కర్లేదే. నీకు నీకు వెసులుబాటు లేని విధానం అయితే అమ్మమ్మ ఇది అవ్వదు, ఇది ఇంపాసిబుల్ అనేది అప్పుడు మార్చుకో, తప్పు కాదు. ఒకవేళ నువ్వు చెప్పినట్లయితే, నేనైతే చెప్పట్లేదు, నేనైతే చెప్పట్లేదు.
సార్, మీ గవర్నమెంట్ దిగిపోయే మీ గవర్నమెంట్ దిగిపోయే టైంకి కందిపప్పు ధర ఎంత, మినపప్పు ధర ఎంత సార్?
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అది సార్ నేను పెరిగిపోయింది అని అన్నారు కదా సార్.
మరి ప్రైవేట్ చెప్తాను కదా, ఇరవై అప్పటికి అప్పటికి ముప్పై నాలుగు శాతం పెరిగింది. పద మార్కెట్కి వెళ్దాం, నువ్వు నేను నువ్వు నీ నువ్వు నేను వెళ్దాం పద.
సార్ ఇప్పుడే అప్పుడు నూట ఎనభై రూపాయలు ఉన్న కందిపప్పు నూట డెబ్బై రూపాయలట.
ఇగో నువ్వు పని చేయి.
ఇప్పుడు నూట యాభై రూపాయలు ఉన్న నలభై రూపాయలు
ఇయో బాసు బాసు ఇలా ఇలా బాసు నువ్వు ఏ ఏ పేపర్ అన్నా తెలియదు కానీ టీవీ టీవీ ఫైవ్ ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పుకో.
తెలియదులే సార్, తెలియదు.
టీవీ ఫైవ్
సార్ నేను ఇప్పుడు అడిగాను సార్,
నీ నేను ఇప్పుడు అడుగుతున్నాను.
వస్తువులు పెరిగినాయి అనగానే ఆ రెండు అడిగాను
ఓ ఈశ్వర్, దయచేసి చెప్తున్నాను, ఇది సామాన్య ప్రజలకు సంబంధించిన అంశం. నీకు ఇంకా ఈ టీవీ ఫైవ్కి ఇంకేమైనా ఉంటే నీతో పాటు నేను వస్తాను, ఇద్దరం కలిసి మార్కెట్కి వెళ్దాం. మార్కెట్లో కానీ వాళ్ళు వచ్చి బాగున్నా బాబు ధరలు మీరు చెప్పింది అబద్ధం అంటే అక్కడ తలదించుకొని క్షమాపణ చెప్తాను.
సార్. నేను
పద పద వెళ్దాం. అంతేగాని నువ్వు ప్రజలకు తరపున వచ్చి ఈ పెట్టుకొని ప్రజలను అన్యాయం చేయకు. వాళ్ళు కడుపులు కొట్టకండి. మీరు వాళ్ళని వాళ్ళని వాళ్ళ తాలూకు జీవితాలతో ఆటలాడుకోవద్దు, ఆటలాడుకోవద్దు దయచేసి చెప్తాను.
అందుకే అందుకే మిమ్మల్ని రేట్లు అడిగాను సార్.
నేను అందుకే చెప్తాను, రేట్లు నాకు తెలుసు కాబట్టి చెప్తాను. నీ పద చూసుకో, చూపెడతాను.
నేను సార్ నేను
దా పద వెళ్దాం. ఆగు, ఇంకంతతో నీతో బాధించడం రాలేక నేను
నేను వాదించట్లేదు సార్, వాస్తవం చెప్తున్నా.
వాస్తవం నేను చెప్తాను, నీకు తెలియదు.
మరి మీరు అలా.
నువ్వు టీవీ పేరు పట్టుకొని ఇవన్నీ కాదు, అనవసరంగా మీ మీ యాజమాన్యానికి మాట చెడ్డ పేరు తేకు తెచ్చింది. ప్రజల తరపున ఉండండి, మీరు ప్రభుత్వాల తరపున ఉండే మంచి సంతోషం. కానీ ప్రజల్ని ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు మాట మాట్లాడాలా. ఏమనుకుంటున్నావు? ఇల్లు అడుగు, పద వెళ్దాం అందరం, మీ అందరు రండి వెళ్దాం, నీతో పాటు అందరినీ. అప్పుడు దాన్ని బట్టి అప్పుడు నువ్వు మాట్లాడు, సారీ అని నేను చెప్తాను. నాకేమవుతా ఇంత ఇంత నేను ఇంత నేను ఉన్నప్పటికీ కూడా నేను నేను తలదించుకుంటాను. తలదించుకోవడం చిన్న మాట కాదు అది. ఏమనుకుంటున్నా సారీ అనగానే చిన్న చిన్న మాట అనుకుంటున్నా కాదు అది. అంతేగాని ఏకంగా ఏదో ఎగతాళిగా ప్రజ ప్రజలతో సామాన్య ప్రజలతో ఎగతాళి పనికిరాదు. సామాన్య ప్రజలతో వాస్తవాలు ఉండాలి. మనం మన రాజకీయాల కోసం, మన రాజకీయం పబ్బం కలుపుకోవడం కోసం మనం ఏదో మాట్లాడడం కాదు అది. ఓకేనా?